హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను mutton keema curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం, బౌల్ పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోపు మనం మసాలాలు వేసుకుందాం. ఇందులో అల్లం పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గనిద్దాము. ఉల్లిపాయలు మగ్గాయి కదా, ఇప్పుడు మటన్ కీమా వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. టెన్ మినిట్స్ మూత పెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటున్నాను. టమాటో ముక్కలు వేసుకుంటున్నా. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాము.
చూద్దామండి ఒకసారి. చూడండి, అప్పుడే ఆయిల్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ వాటర్ అంతా దగ్గరకు అయిపోవాలండి, అప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది. మూత పెట్టేసుకుందాం మరికొద్దిసేపు. చూద్దామండి ఒకసారి. చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. టమాటా ఇంకొంచెం మగ్గితే కర్రీ రెడీ అయిపోయినట్టు. మరి కొద్దిసేపు ఉంచుదాము ఇలానే. మటన్ కీమా రెడీ అయిపోయిందండి కర్రీ. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thanks for watching.